అర్జెంట్ సేల్ ప్రాపర్టీ మేడ్చల్లో మంచి ప్రైమ్ లొకేషన్ లో మేడ్చల్ బస్ డిపో పక్కకే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి అతి దగ్గరగా మేడ్చల్లో మంచి డిమాండ్ ఉన్న ఏరియాలోని కేవలం ముప్పై ఆరు లక్షలకే two B H K luxury old flat sale కుంది. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మార్కెట్ లో ఎక్కువ రోజులు ఉండదు, ఇమీడియట్లీ సేల్ అవుతుంది. ఎవరైనా కొనాలనుకుంటే లేట్ చేయకుండా ఇమీడియట్లీ రెస్పాన్స్ అవ్వండి. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, అది N H forty four national highway. హైవేకి ఇంత దగ్గరగా ప్రాపర్టీస్ ఎక్కడ అస్సలే దొరకవు. ఇది ఒక మంచి ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. హైవే నుండి just two fifty meter distance లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది.
ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీని తప్పకుండా ఫాలో చేయండి. మీ నుంచి మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ కావాలి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో ద్వారా మేము మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఫాలో చేయడం మర్చిపోకండి.
మీకు తెలిసిన ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ కొనాలనుకునే వారికి ఈ రీల్ వారికి తప్పకుండా షేర్ చేయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, చాలా నీట్ గా మెయింటైన్ చేయడం అనేది జరిగింది. Monthly ten thousand present rental income వస్తుంది. కార్ పార్కింగ్ ఎస్ఎఫ్టీ కాకుండా only flat area triple eight S F T ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీని కొనాలనుకునే వారికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి నియర్ బై గా కిరాణా షాప్స్, మార్కెట్స్, స్కూల్స్, కాలేజెస్ అన్ని ఫెసిలిటీస్ నియర్ బై గా ఉంటాయి. ఫర్ మోర్ డీటెయిల్స్ కి కాల్ చేయండి. Thank you.